దేశ ప్రతిష్టని ఇనుమడింపు చేసేది మన జవాన్లే కాబట్టి ఈ ఆర్మీ జవాన్లు కూడా మనం వాళ్ళని ఒకసారి సో విందుల రాజు గారు సార్ వారు విచ్చేసి ఉన్నారు సార్, ఒకసారి నుంచోండి సార్ వారు. అలాగే ఈశ్వర అప్పలరాజు గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని శ్రీమతి ఈనాటి అధ్యక్షులు శ్రీమతి కట్టా పద్మ గారిని కండక్ట్ చేయవలసింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కమిటీ కేక్ కట్ చేద్దాం, ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా కాలనీ ట్రెజరర్ గారు శ్రీనివాస్ గారండి, ఆయనకి కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో గట్టిగా ఇస్తూ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నానండి. వాసు గారు,
కాశీబా కార్యక్రమాన్ని శ్రీమతి కట్టా పద్మ గారు ఎంతో వై వ్యయప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది భారతదేశ ప్రధానిగా మోదీ గారికి మనం ఇచ్చేటువంటి ఘన నివాళి అవుతుంది. ఎందుకంటే వారు చేస్తున్నటువంటి సేవలు అమోఘం, అద్భుతం. సో ఇది మన ప్రధానిగా వారికి అందరం కూడా ఈరోజు వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కేక్ని మోదీ గారి Happy birthday to you. Happy birthday to P M. Happy birthday to you. Happy birthday. Hello, పైకి పైకి వేయండి. అలా పట్టుకో అంతే, మరి మనుషుల మీద జల్లకమ్మా, అలా పట్టే మధ్యలో పెట్టే. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ ఓకే.
ఈనాటి కార్యక్రమంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన ఎప్పుడూ సేవను ఎంచుకుంటారండి. ఆయనకి ఇలాంటి వేడుకలు ఇష్టం ఉండదు. సాధారణంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవద్దని చెప్తారు. ఆ రోజు ఆయన పేరు మీద అభిమానం ఉంటే ఏదైనా సేవా కార్యక్రమం చేయమంటారన్నమాట. మరి అందులో భాగంగా మరి ఈనాటి విశ్వేశ్వరయ్య నగర్ కాలనీలో విశ్వేశ్వరయ్య నగర్ కాలనీ వాసుల మధ్య మరి ఈ యొక్క వేడుకల్లో భాగంగా మరి మేము సేవను ఎంచుకోవడం జరిగింది. ఆ సేవ నెంబర్ వన్ ఏంటంటే మన దేశానికి నిరంతరం అహర్నిశలు తమ ప్రాణాలను త్యాగం చేసి వారి కుటుంబాలకి విడిచిపెట్టి మరి మన దేశ రక్షణకై మిలిటరీలో వారు ఎంతో కృషి కృషి చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలుసు. మరి అలాంటి మహానుభావులు కృషి వల్ల ఈరోజు మనం మూడు పూటలు భోంచేస్తున్నాం, ప్రశాంతంగా నిద్రపోతున్నాం. ఎందుకంటే మన ఇండియాకి యుద్ధాలు లేవు. ఇతర దేశాల్లో చూస్తే ఎప్పుడు నిరంతరం యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. మరి అలాంటి తరుణంలో మరి ఇలాంటి మహానుభావుల వల్ల మనందరం కూడా ఎంతో సంతోషంగా పిల్ల పాపలతో ఉంటున్నాం. మరి అలాంటప్పుడు మనం ఏమిచ్చి కూడా రుణం తీర్చుకోలేము. మరి ఇలాంటి మహత్తరమైన కార్యక్రమం రోజు మరి అంతటి వీర జవాన్లను మనందరం ఒకసారి స్మరించుకుంటూ వారి అందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ, అందులో భాగంగా ఇప్పుడు ఎవరైతే ఉద్యోగ విరమణ తీసుకొని మిలిటరీ సైనికులు తిరిగి మన యొక్క స్వదేశానికి తిరిగి వచ్చారో వారికి మరి మనము కృతజ్ఞతా భావంగా ఈరోజు వారిని గౌరవార్థం సత్కరించుకోవడం జరుగుతుంది. ఈనాటి ఈ సేవా కార్యక్రమంలో మరి వీర జవాన్లు వచ్చారండి. ఒకసారి అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. వారు చక్కగా మన దేశం కోసం ఎంతగానో కృషి చేసి ఈరోజు మరి తిరిగి వచ్చిన శుభ సందర్భంలో మరి వారందరికీ మనం అభినందనలు తెలియచేస్తూ సత్కరించుకుందాం. తర్వాత కొంతమందికి సింగిల్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం మనం శారీస్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంది, సెకండ్ సేవా కార్యక్రమం. తదనంతరం మనం స్వీట్స్ తీసుకొని మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందామండి. ముందుగా శ్రీనివాస్ గారు మరి మన యొక్క వీర జవాన్ని పిలిచినట్లయితే సత్కరించుకుందాం.
ఓపీ విజయ్, ఆపరేషన్ విజయ్ అనేటువంటిది కార్గిల్ దాంట్లో కూడా వీరు పని. సో వాసు గారు వారిని ముందుగా మన కమిటీ ప్రెసిడెంట్ గారు సో వారిని సత్కరిస్తున్నారు. మీరందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో గట్టిగా, ఎందుకంటే దేశ జవాన్లు వారు, ఎందుకంటే దేశం కోసం నిస్వార్థంగా, ఏ స్వార్థం లేకుండా దేశం కోసమే పనిచేసినటువంటి
కమాండోగా ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. ఈయనకి ఎంత చెప్పినా సరే ఇంకా తనివి తీరదు. అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని మనం చేస్తున్నాం.
వీరు సీఎం గారికి కూడా సెక్యూరిటీగా పనిచేయడం జరిగింది. ఇది అప్పలరాజు గారు ఎన్ఎస్సి కమాండర్స్ తెలిసి ఉంటుంది మీకు, బ్లాక్ డ్రెస్లో ఉంటారు, చాలా ధైర్యవంతంగా ఎదుర్కొన్నారు తాజ్ రెసిడెన్సీలో జరిగినటువంటి ఆ రోజు.
అదేవిధంగా అండి ఇక్కడ మన వడ్లపూడి ప్రాంతంలో మన ఎక్సర్వీస్ మ్యాన్ ఉంటూ అందరికి కూడా మార్నింగ్ ట్రైనింగ్ ఇస్తూ పిల్లల్ని ఈ అగ్నివీర్ అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమంలో అందరికీ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇతను కనీసం ఒక ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ కూడా దాంట్లో ట్రైనింగ్ ఇచ్చి పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇతనికి ఒక మ్యూజిక్ ఇంట్రెస్ట్ కూడా ఉంది. ఎవరైనా ఏదైనా హలో, ఈయన విద్యుత్ సూర్యారావు అండి. ఈయన మన జేఎన్కేలో ఆపరేషన్లో చాలా ఆపరేషన్లో పాల్గొన్నారు. అదేవిధంగా మన ఓపీ విజయ్, ఓపీ పరాక్రమ్ అనే రెండు ఆపరేషన్లో కూడా పాల్గొన్నారు. మన అగనంపూడి క్యాన్సర్ హాస్పిటల్లో సర్వీస్ చేస్తున్నారండి. క్యాన్సర్ హాస్పిటల్ కూడా చాలా ఎవరికైనా సరే ఏదో ఒక ప్రాబ్లం ఉన్నా సరే అతను దగ్గరుండి తీసుకెళ్ళడం చేయడం అన్నీ చేస్తుంటారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తుంటారండి.
మన సత్యారావు గారి చేతుల మీదుగా సత్యనారాయణ గారు, బలిరెడ్డి సత్యనారాయణ గారు, అలాగే మన ఆర్మీ జవాన్లు అయినటువంటి వీరి చేతుల మీదుగా వారిని సన్మానించడం జరుగుతుంది. నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని శ్రీమతి కట్టా పద్మ గారు, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్ష
తెలుసా విష్ణు అతను
సార్ ఒక్క నిమిషం, మన అప్పారావు గారు మీరు కూడా రండి దయచేసి, ఒక్క ఫోటో రండి. గురువు గారు నేను రైల్వేలో రిటైర్ అయ్యారు, చాలా మంచి సర్వీస్ చేస్తారు అందరికీ.
ఓకే ఓకేనా మేడం గారు చూడండి.
అంతే అది. సో నిరుపేదలైనటువంటి మహిళలకు వారికి
నెక్స్ట్ ఇంకో
తర్వాత ధన్యవాదాలు.
వచ్చాము,
రైట్ సార్, వచ్చేయమ్మా. తర్వాత సుగుణ గారు
ఎలా వచ్చాను చూడమ్మా,
అమ్మా
ఏమన్నా తీసుకోమ్మా. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ రెడ్డి గారు, మేడం గారు చూడండి. ఓకే, ఒక్క నిమిషం చూడండి రెడ్డి గారు చూడండి. ఓకే.
తీసుకుంటారు వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు.